చూడండి, ఇక్కడ ఎవడైనా రాని తొక్కి పడేస్తాం. అసలు ఈ ర్యాలీకి, ర్యాలీ ఉద్దేశానికి, ఆ ప్లే కార్డులో ప్రదర్శించిన దానికి ఏమైనా సంబంధం ఉందా అని చెప్పేసి అడుగుతా ఉన్నాను. అంటే రైతులు తొక్కి పడేస్తారా, లేకపోతే రైతులు ప్రజలను తొక్కి పడేస్తారా? ఒకసారి రైతు సోదరులు కూడా ఆలోచించాలి. ఏదైతే రైతుల ముసుగులో, వ్యవసాయ ముసుగులో ఇటువంటి విధ్వంసకర రాజకీయాలు చేసే వాళ్ళని రైతు సోదరులు గమనించాలని చెప్పేసి మనం చేస్తాం. ఎందుకంటే సమాజంలో ఉన్నత విలువలు కాపాడేది రైతు సమాజం, అది అందరికీ తెలిసిందే. అటువంటి ప్లే కార్డులు ఇక్కడ చూడండి, ఏ విధంగా రాళ్ళు వేసి పారిపోతారో ఒకసారి చూడండి. ఇదిగోండి, ఇదిగోండి, రాళ్ళు ఏ విధంగా వేస్తున్నారో ఒకసారి ఆలోచన చేయండి. అంటే ఆ విధంగా రాళ్ళు వేస్తూ ఉంటే, మహిళల మీద పోలీసుల మీద రాళ్ళు వేస్తూ ఉంటే ప్రభుత్వం చూస్తూ ఉండాలా అని చెప్పేసి నేను ప్రశ్నిస్తా ఉన్నాను. ఇదిగోండి, ఇందాక ఒక అబ్బాయి గళ్ళ చొక్కానో లేదా రంగు చొక్కానో వేసుకున్న అబ్బాయి, ఇప్పుడేమో తెల్ల చొక్కా వేసుకున్న అతను ఏ విధంగా అక్కడక్కడ మనుషులు పెట్టి రాళ్ళు విసిరేస్తున్నారో ఒకసారి చూడమని చెప్పేసి మనం చేస్తా ఉన్నాను నేను. ఇదిగోండి, ఇతను ఒకడు, ఇంకొక విజువల్స్లో వేరే అతను. నిజంగా నిజాయితీతో ఈ ప్రతిపక్షానికి రాష్ట్రంలో ప్రజల సమస్యల మీద కానివ్వండి, రైతుల సమస్యల మీద కానీ చిత్తశుద్ధి ఉన్నట్లయితే ప్రజాస్వామ్యంలో అత్యున్నత స్థానం పార్లమెంటు, అసెంబ్లీ. మీరేమో మీ స్వార్థం కోసం రాజ్యాంగ విరుద్ధమైన పదవీకాంక్షతో మీరు అసెంబ్లీకి వచ్చి ప్రజల సమస్యలనేమో ప్రస్తావించరు. ఒకవేళ నిజంగా మీకు రైతుల సమస్యల పట్ల కానివ్వండి, లేక ఏ సమస్య రాష్ట్రంలో ఉన్న సమస్య పట్ల మీకు చిత్తశుద్ధి ఉంటే అసెంబ్లీలో చర్చించి ప్రభుత్వాన్ని నిలదీసి ప్రభుత్వం నుంచి సమాధానం పొందడానికి ప్రయత్నం చేయాల్సింది ఒక బాధ్యత కలిగిన ప్రతిపక్షం. మీరు ఎప్పుడైతే చర్చిస్తారో, ఎప్పుడైతే ప్రశ్నిస్తారో, ఎప్పుడైతే నిలదీస్తారో స్పష్టంగా ప్రజలందరూ చూస్తారు. దాని పట్ల ప్రభుత్వం యొక్క స్పందన ఏమిటి, ప్రభుత్వం ఎటువంటి చర్యలు తీసుకుంటుందనే దాని మీద ప్రజలందరూ కూడా న్యాయ నిర్ణేతలు, వాళ్ళు ఆలోచిస్తారు. కానీ మీరు అసెంబ్లీకి ఎగ్గొట్టేసి, అసెంబ్లీకి ఎగ్గొట్టింది దేనికి కారణం? ఈ రాష్ట్రానికి నష్టం జరిగిందనా? రాష్ట్రంలో ఏదైనా వర్గానికి నష్టం జరిగిందనా? కేవలం మీ పదవీకాంక్షతో. మీరు ఇటీవల ఒకసారి అసెంబ్లీకి వచ్చారు, ఉన్న అరగంట కూడా నాకు పదవి ఇమ్మని చెప్పేసి విలువైన సభా సమయాన్ని చేశారు తప్పితే ఎక్కడైనా ఆ రోజు ఉన్న రైతుల సమస్య కానివ్వండి, విద్యార్థుల సమస్య కానివ్వండి, కనీసం ఒక్కసారైనా స్పందించారని చెప్పేసి నేను ప్రశ్నిస్తూ ఉన్నాను నేను. మరి అంతేకాదు, ఈ ప్రభుత్వం ఈ సంవత్సర కాలంలో దేశంలో ఎక్కడా లేని విధంగా, మీరేదో చాలా గొప్పలు చెప్పుకున్నారు, మేము సంక్షేమ కార్యక్రమం మేమే చేశామని చెప్పేసి, మీరు గమ్యం లేని సంక్షేమ కార్యక్రమాలు చేశారేమో కానీ మేము గమ్యం, లక్ష్యం, ఒక భవిష్యత్తుకి ఆదా ఫౌండేషన్ లాంటి కార్యక్రమాలని మేము చేస్తూ ఉన్నాం. ఈరోజు దాదాపు 34,000 కోట్లు ఒకే ఒక్క సంవత్సరానికి ఎన్టీఆర్ భరోసా పెన్షన్ కానివ్వండి, ఒకే ఒక్క రోజు 67 లక్షల పైబడి విద్యార్థిని విద్యార్థులకి మన తల్లికి వందనం కానివ్వండి, దీపం పథకం కానివ్వండి, రేపో మాపో కొన్ని లక్షల మందికి అన్నదాత సుఖీభవ, ఈ కార్యక్రమాలన్నీ చేస్తూ మా తల్లికి వందనం ద్వారా, ఫీజు రింబర్స్మెంట్ ద్వారా ఎవరైతే చదువుకుంటున్నారో ఆ పిల్లలకి మంచి భవిష్యత్తు కలిగించే విధంగా ఈ రాష్ట్రాన్ని పారిశ్రామికంగా అన్ని విధాలుగా కూడా అభివృద్ధి చేస్తూ ప్రభుత్వ ఉద్యోగాలను కూడా 16,300 ఇచ్చిన ఘనత ఈ ప్రభుత్వాన్ని అని చెప్పేసి మనం చేస్తాం. అంతేకాదు, రైతులు కూడా, రైతుల సమస్యలు అనాదిగా వస్తూ ఉన్నాయి. రైతుల పట్ల ప్రతి ఒక్కళ్ళు కూడా సానుకూలంగా స్పందించాల్సిన అవసరం ఉంది, చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉంది. ఈ ప్రభుత్వం మీరు ఎగ్గొట్టిన 1637 కోట్ల రూపాయలు కూడా రైతులకు ఇచ్చాం. మీరు ఎగ్గొట్టిన పరికరాలు ఏదైతే ఉంటాయో వ్యవసాయ పరికరాలు, ఆ పరికరాలన్నీ కూడా మళ్ళీ రైతులకు అందించే కార్యక్రమం చేస్తూ ఉన్నాం. మీరు 14,000 రూపాయలు రైతు భరోసా ఇస్తే మేము అన్నదాత సుఖీభవకి 20,000 రూపాయలు ఇచ్చే కార్యక్రమం చేస్తూ ఉన్నాం.